కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఈ ప్రపంచంలో నేను ప్రేమించినంతగా నిన్ను ఎవ్వరూ ప్రేమించలేరు. నువ్వెక్కడున్నా, ఎలా ఉన్నా, నన్ను మర్చిపోయినా, ముసల్దానివైపోయినా, చచ్చిపోయినా నీ మీద నా ప్రేమ చావదు. ఖాళీ, కానీ ఇక్కడ ఖాళీగా లేదు. నీ నవ్వు, నీ అందం, నీ సిగ్గు, నీ వయసు, నీ గజ్జల శబ్దం, ఈ వాన, ఆ వాచి, ఆ రాస్కల్ దేవదాస్ గడి గంట శబ్దం అన్నీ మిక్స్ అయ్యి రిపేర్ చేయలేనంతగా గాయం చేసి బాధ పెడుతున్నాయి. బతికేస్తాను, అయినా బతికేస్తాను. నీతో గడిపిన ఈ 4 రోజులు చాలు నాకు. ఆ జ్ఞాపకాలతో మిగిలిన జీవితాన్ని గడిపేస్తాను. రేయ్ దేవదాసు, పదరా, టైం అయిందంట.